హ్యాండ్స్ని ఈ విధంగా బౌ వచ్చేటట్టుగా ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్గా చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. కటింగ్ వీడియో కూడా ఉంది, పోస్ట్ చేశాను, వీడియో కూడా చూడండి. హలో అండి, హ్యాండ్స్ని మనము కటింగ్ అయితే నార్మల్గా చేసుకున్నాం. బౌ వచ్చేటట్టుగా కావాలి అంటే కనుక కొంచెం కొన్ని మార్పులు అయితే ఉంటాయి, అవి చూసుకోండి. తర్వాత ఇక్కడ మనము స్టిచ్చింగ్ అనేది హాఫ్ హాఫ్ ఇంచ్ పెట్టి స్టిచ్చింగ్ అనేది చేసేసుకున్నాం. చేసుకున్న తర్వాత ఈ విధంగా తిరగతిప్పుకోవాలి. తిరగతిప్పేటప్పుడు మనం ఒక చిన్న పాయింట్స్ని మనము స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలన్నమాట. అది ఎలా అనేది చూపిస్తాను. ఒక హ్యాండ్స్ అయితే స్టిచ్చింగ్ చేశాను చూడండి. ఈ విధంగా మనకు ఈ లేస్ అనేది రావాలన్నమాట. అది రావాలి అంటే మనం ఏం చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఒకటి వచ్చేసి లైనింగ్ అయితే మనము ఈ విధంగా చూడండి, మనకు కుట్టు అనేది ఎక్స్ట్రా మార్జిన్ అనేది లైనింగ్ వైపు వచ్చేటట్టుగా పెట్టి ఈ విధంగా లేస్ అనేది ఉల్టా సైడ్ ఈ విధంగా ఉల్టాగా పెట్టి స్టిచ్చింగ్ చేసుకుంటే ఈ విధంగా వస్తుందన్నమాట. అంటే తిరిగి తిప్పిన తర్వాత అది స్ట్రైట్గా వచ్చేస్తుంది. ఓకేనా, మీకు అర్థమైంది కదా. దీని మీద ఇలా మనము స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత ఈ లేస్ని మనం ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీనికి టాప్ స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇది నేను స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను చూడండి. ఈ విధంగా మనం పెట్టేసి దీని మీద మనం ఒక స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. చేసుకున్నాం కదా చూడండి, ఈ విధంగా అయితే మనకు లేస్ అనేది కనిపిస్తుంది. తర్వాత ఈ కుట్టు అనేది కూడా కనిపిస్తుంది. తర్వాత బ్లౌజ్ హ్యాండ్కి మనం ఎంత మార్జిన్ వదులుకున్నామో సేమ్ అలాగా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. తర్వాత ఎక్స్ట్రా మార్జిన్ ఉంటుంది కదా, అది మొత్తం కటింగ్ అనేది చేసేసుకోవాలన్నమాట. కటింగ్ అయితే అయిపోయింది కదా. తర్వాత ఈ బౌ రావాలి అంటే కనుక మనం ఏం చేసుకోవాలి, చిన్న కట్స్ అయితే ఇచ్చాం కదండి, ఆ కట్స్ దగ్గర నుంచి మనము ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి. నేనైతే చిన్న బౌ కావాలి అనేసి ఇక్కడ టూ టూ ఫ్రిల్స్, ఇటు సైడ్ నుంచి టూ ఫ్రిల్స్, అంటే సెంటర్ ఎక్కడ వరకు ఉందో పట్టుకొని మనం ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ అనేది దీని మీద వచ్చేటట్టుగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఓకేనా, ఓకే, స్టిచ్చింగ్ అయితే అయిపోయిందనమాట. ఈ విధంగా చూడండి, స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనకు బ్లౌజ్ హ్యాండ్ మీద కూర్చున్నప్పుడు ఇది కొంచెం అలా ఎత్తుకొని ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్కి ఫాలో చేయండి. దీనికి కటింగ్ ఏ విధంగా చేసుకోవాలి అనేది కూడా మన ఛానల్లో ఫాలో చే ఫాలో చేస్తే మీకు అర్థమైపోతుంది. చాలా సూపర్గా ఉంది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.